విశాఖ విజయవాడ నడిబొడ్డున లూలు గ్రూపుకి తొంభై తొమ్మిది సంవత్సరాల లీజుకు అత్యంత కారు చౌకగా వందల వేల కోట్ల రూపాయల విలువ చేసే భూములను కట్టబెట్టడం పైన ఇది ఒక పెద్ద అవినీతి అని, దీని పెద్ద స్కామ్ అని, దీని వెనక చాలా పెద్ద భాగవతం ఉంది అని, చాలా పెద్ద భాగవతం ఉంది అని మినిమం కామన్ సెన్స్ ఉన్న వాళ్ళందరూ కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు, విమర్శలు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అత్యంత దారుణమని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కానీ అధికారం ఉంది కదా, మనం ఇష్టం వచ్చినట్లు చేసుకుంటాం, మనం అడ్డుకునే వ్యవస్థ లేనిదిలే అని చెప్పి ఈ సర్కార్ కావాల్సినట్లు చేసుకుంటూ పోతుంది. ఈ క్రమంలో ఈ క్రమంలో మాజీ ప్రభుత్వ కార్యదర్శి శర్మ గారు, ఈ ఆశా శర్మ అట, శర్మ ఈ ఆశా శర్మ, ఈ ఆశా శర్మ కదా, ఈఏఎస్ శర్మ, తెలుగులో అట్లా టైప్ అయినట్లుంది లేఖలో. ఆయన పూర్వ అంటే మాజీ కేంద్ర ప్రభుత్వ కార్యదర్శి ఈఏఎస్ శర్మ, ఈయన కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. ఏమని? ఈ భూ కేటాయింపుల మీద సీబీఐ ఈడీ దర్యాప్తు జరపాలి అని. క్లియర్గా రాష్ట్ర ప్రభుత్వం విశాఖపట్నం బీచ్ రోడ్లో హార్బర్ పార్కు దగ్గరలో పదమూడు పాయింట్ ఏడు నాలుగు ఎకరాల భూమిని అక్రమంగా లులు అనే విదేశీ సంస్థకు కేటాయించవద్దని గతంలో ప్రభుత్వాన్ని పదే పదే హెచ్చరించాను. రాష్ట్ర ప్రభుత్వానికి నేను తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై మూడున రాసిన లేఖ, అంతకుముందు రాసిన లేఖలను కానీ ఇక్కడ నేను జత చేస్తూ ఉన్నాను. అంటే అప్పటి నుంచి ఫైట్ చేస్తూనే ఉన్నా. లూలు కంపెనీ పట్ల రాష్ట్ర నేతలకు అధికారులకు ఉన్న ఆప్యాయత, వ్యామోహం రోజు రోజుకు పెరుగుతున్నదనే విషయానికి నిదర్శనం ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదున రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమల శాఖ జారీ చేసిన G O number one three seven. అంటే ఇది లూలు గ్రూప్కి విశాఖ ప్రభుత్వం బీచ్ రో అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విశాఖ బీచ్ రోడ్లో పదమూడు పాయింట్ ఏడు నాలుగు ఎకరాలు కేటాయించడం, విజయవాడ నగరం నడిబొడ్డున ప్రభుత్వ సంస్థ ఆర్టీసీ వారి విలువైన నాలుగున్నర ఎకరాల భూమిని కూడా వీళ్ళ కట్టబెట్టడం, ఇవన్నీ వెనక చాలా పెద్ద భాగోతం ఉంది. దీని మీద సీబీఐ ఈడీ విచారణ జరిపించాలి. ప్రభుత్వ పెద్దల ప్రయోజనాలు లేకుండా వందల వేల కోట్ల విలువ చేసే భూమి కారు చౌకగా చదరపడుగు ఒకటిన్నర రూపాయికి ఎవ్వరూ ఇవ్వరు.
సో ఇటువంటి నిర్ణయాలను ఏకపక్షంగా తీసుకోవడం ప్రజాస్వామ్య విధానాలకు వ్యతిరేకం అని చెబుతూ, నా ఉద్దేశంలో ఇటువంటి అక్రమమైన చట్టవిరుద్ధమైన భూమి కేటాయింపు విషయంలో కేంద్ర దర్యాప్తు సంస్థ దర్యాప్తు చేయడం సీబీఐ, అటువంటి దర్యాప్తు జరిగితేనే నిజ నిజాలు బయటకు వస్తాయని సీబీఐ ఈడీతో విచారణ జరిపించాలని చెప్పి ఈఏ శర్మ గారు అయితే లేఖ రాశారు. మరి కేంద్ర ప్రభుత్వానికి స్పందిస్తారా? ఈ లేఖను అలాగే పెట్టుకుని అవసరమైనప్పుడు వాడదాం అనుకుంటారు, తెలియదు మరి. లేఖ అయితే రాశారు.